భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు స్వీయ రక్షణ పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని, ముంపు ప్రాంతాల్లో ఉండే ప్రజలు వెంటనే దగ్గరలోని సురక్షిత ప్రాంతాలకు, ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క తెలిపారు. మంత్రి దనసరి అనసూయ సీతక్క జిల్లా కలెక్టర్ దివాకర్, టీఎస్ ఎస్పీ శబరీష్లతో కలిసి గోవిందరావుపేట మండలంలోని గుండ్లవాగు, జంపన్నవాగు వరద ప్రవాహాన్ని, తాడ్వాయి మండలంలోని మొండ్యాల తోగు, జలగలంచవాగు, మేడారం జంపన్నవాగు వరద ప్రవాహాన్ని పరిశీలించారు.
అయినా చేస్తాను.
మిమ్మల్ని అనట్లేదు, జనరల్గానే మనం ఎప్పటికప్పుడు ప్యాచెస్
మేడం, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ కూడా ఉంది మేడం, అది కూడా డిస్మాంటిల్ చేస్తాం మేడం.
అది హ్యాండ్ ఫీడ్
అది కూడా డిస్మాంటిల్ చేసేసి హై లెవెల్ హై లెవెల్
జస్ట్ మరి చాలా పడుతుంది.
ఉంటాయి ఉంటుంది మేడం మనకి. ఎందుకంటే లాక్స్ వచ్చినా కానీ మనకి క్లియర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అదే మేడం. అన్ని ఆ కర్రలన్నీ వచ్చేసి.
ఓకే.
మా వాళ్ళు ఆడ పోయి వాళ్ళ ఇంటి కాడ పన్నారు కానీ నేను.
పట్టుకుని పోయినా మేకలు ఉండే అని అదే భయం ఈడనే ఉన్నది.
చెరువు దిగితే చాలా ప్రాబ్లం.
మేకలు ఎల్లు పట్టుకొని నీళ్ళు పోతే ఇక మేకలు ఈడనే ఉన్నాం. మా వాళ్ళు పోయి అక్కడ వండుకున్నారు ఆ పక్కింటి కాడ.
ఇవాళ ఒక్కరోజు కూడా జాగ్రత్తగా ఉండు అందరు.
వర్షం తగ్గడం వల్ల కొంచెం
ఏం సాయం చేయాలనేది మేము కలెక్టర్ గారితో మాట్లాడుతాం. రేపటి వరకు పంపిస్తాం. తర్వాత మనకి ఎప్పటికి పర్మనెంట్గా ఉండే ఇల్లు కట్టిస్తాం. దసరా తర్వాత వచ్చిన ఇల్లు అప్పుడు పెట్టేస్తాం. అనుకోకుండా అయింది. అదే.
రాత్రి అయితే అక్క మేమైతే పిల్లగాని పట్టుకొని వీళ్ళందరూ కొంచెం ఊళ్ళోనే ఉన్నారు కానీ ఎత్తుకొని ఇట్లా పట్టుకొని ఓ పెదకొల్ల పెదకొల్ల వరద వస్తుంది రావే అంటే ఎవరు ఎవరు వినేటట్టు లేరు.
ఇటు నుంచి వరద.
లేదు మ్యామ్, యాక్చువల్లీ మనకి ఉంది మ్యామ్, మనకి యాక్చువల్లీ ఉంది మ్యామ్. ఇంతకు ముందే చేంజ్ చేశారు. ఇంతకు ముందు ఎట్లా ఉండే అంటే తహసీల్దార్ దగ్గర ఇట్లా
చెరువు మీద ఒక చెట్టు చాలా ప్రాబ్లం ఉంది మొత్తం, చాలా ప్రాబ్లం అయ్యింది. ఆ దమ్ము చెట్లు ఇక్కడ ఉంటాయి అక్కడ.
మళ్ళా ఎన్ని పోయినాయి ఇట్లా?
మొత్తం పద్నాలుగు పదహారు పోయినాయి. అన్ని మట్టి గోడలు పెంకటిల్లు మొత్తం మట్టి గోడలు పెంకటిల్లు మొత్తం పోయినాయి. ఆరు ఫుల్ పార్షల్.
నీళ్ళు ఎక్కడ?
అసలు మునిగేదే.
పటేలు ఉండు, చేద్దాం. అందరు ఇండ్లు పెట్టిద్దాం ఈసారి. కొంచెం దసరా వెళ్ళిన తర్వాత పెట్టిద్దాం. ఇప్పుడు కూడా ఏదైనా చూసి పంపిస్తాం.
ఈ రేకులన్నీ పోయి అక్కడ ఆ గుట్ట కాడ పడ్డాయి. మొత్తం తీసేసిన చెట్లన్నీ మొత్తం ఈ రోడ్లన్నీ ఇట్లా బ్లాక్ అయినాయి.
అది మంచిగా
మొక్కజొన్న అట్లే
బాగా దగ్గర
ఇతను పటేల్ వాళ్ళు ఇక్కడ
రాజు వాళ్ళు
రేపు పొద్దుట వరకు కొన్ని టార్పాలిన్ ఉంది కదా, ఏముంది?
ఊరంతా లేచి ఇది లేచిపోయింది.
కింద బాగానే ఉంది కదా, ఎక్కడ పోయింది?
ఇట్లా లేపుకొని పోయింది గాలి.
లేపుకొని మళ్ళీ ఇక్కడ ఎక్కడ పక్కకి వెళ్ళాక ఇక్కడికి
అక్కడ ఊర్లో కూడా ఊర్లలో నీళ్ళు వచ్చినప్పుడు తవ్విచ్చే తవ్విస్తే బెస్ట్.
ఇంటి ముందు ముందు తవ్వించి వాటర్ నిల్వకుండా
అట్లా తవ్వించి నీళ్ళు ఇళ్ళకు రాకుండా అది అవతల కాలనీను పోయినసారి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు కూడా అది ఆయన
కొంచెం కాలేదు.
ఇటు సైడ్ అది కొంచెం వర్క్ చేశారు మ్యామ్, మళ్ళీ అది పోయింది.
అదే అదే మళ్ళీ ఈసారి మనం తొందర టెండర్లు వేసి కథం చేసేయాలి మరి.
నమస్తే మేడం. మనది కూడా మొత్తం మునిగిపోయింది మేడం అది.
అయ్యో హాస్పిటల్ అదే
ఇదే.
తక్కువనే ఉంది కానీ ఇప్పుడు మా అటు ఎక్కువ పడుతుంది.
అన్నీ కలిసి మనకు ముత్తాపూరు, ఆ తర్వాత గోనెపల్లి దగ్గర కలిసి వాగు పెద్దగా అయింది, జంపన్న వాగు.
అందుకే నేను రాత్రి చెప్తాను అక్కడ
ఇది గోవిందరావుపేట ప్రాజెక్ట్ నగర్లో కూడా నిన్న వచ్చింది మ్యామ్ వాటర్, ముందు వరకు. ఇది ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తూనే ఉంటుంది.
నేను నైట్ కూడా జాగ్రత్తగానే ఉన్నాను. రాత్రి టూ థర్టీ వరకు నేను కూడా నిద్ర పోను. మీకు ఎస్పీ గారికి మెసేజ్ పెడుతూనే ఉన్నాను. మళ్ళీ ఆరు వెంబడి
సార్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసింది మేడం. అబ్బో, నేను ఇవాళ మార్నింగ్ పోయినా అసలు అరవై చెట్లు పడ్డాయి.
దారి కూడా తొందర నైటే ఇచ్చింది దారి.
One way light motor vehicles ఇచ్చాము తర్వాత.
వస్తారు.